మిత్రులకు నమస్కారం. వనజ తాతినేని కథల ఛానల్కు స్వాగతం. సాహితీ మిత్రులందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. నా ఛానల్ని సందర్శించి కథలను వింటున్నందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈరోజు నేను వినిపించబోతున్న కథ పరస్వరం, రచన వనజ తాతినేని. ఈ కథ రెండు వేల పదిహేడవ సంవత్సరం ఆగస్టు అడుగు వెబ్ సాహిత్య మాసపత్రికలో ప్రచురింపబడింది. ఇప్పుడు కథ వినండి. పరస్వరం. మమ్మీ మమ్మీ టూ టైమ్స్ పిలిచినా పలకము. నేను ఊహా మమ్మీ రూమ్కి వెళ్ళి పడుకుంటాను. బెడ్ దిగబోయిన వేదా చేయి పట్టుకుని ఆపేసింది జనిత. ఇప్పుడెందుకు ఆ రూమ్కి? ఎందుకు పిలిచావుగా, చెప్పు, ఏం కావాలి? నేను పిలిచినప్పుడు నువ్వెందుకు పలకలేదు? ఊహా మమ్మీ రూమ్కి వెళ్తానని అనగానే రెస్పాండ్ అయ్యావు. నువ్వు bad mummy. No no Veda, Ooha mummy early morning ఆఫీస్కి వెళ్ళాలి కదా, నువ్వు వెళ్ళి తనని డిస్టర్బ్ చేస్తావని ఆపాను అంతే. మళ్ళీ పడుకున్నాడు వేద. కొడుకు వైపుకు తిరిగి చేయి మీదేసి దగ్గరకు లాక్కుని నుదుటిపై ముద్దు పెట్టి నిద్రపో అంది. తల్లి నడుంపై చేయేసి కాళ్లపై కాళ్ళేసి కళ్ళు మూసుకున్నాడు వేద. జనిత కూడా అమ్మయ్య అనుకుని కళ్ళు మూసుకుంది. మమ్మీ, నాకొక డౌటు, నువ్వు క్లియర్ చేయగలవా? అడిగాడు వేద. చెప్పు నాన్నా. మరి మరి నాకు డాడీడి ఎక్కడ ఉన్నాడు? పక్కలో బాంబు పడినట్టు ఉలిక్కిపడి లేచి కూర్చుంది జనిత. చాలామంది పిల్లలకి డాడ్ ఉండడు వేదా. నువ్వు చాలా ఇంట్రెస్ట్గా తెలుగులో మహాభారత్ చదువుతున్నావు కదా, అందులో పాండవులకి పాండురాజు తండ్రి. కానీ దేవతల ద్వారా కుంతీకి ముగ్గురు కొడుకులు, మాద్రికి ఇద్దరు కొడుకులు పుట్టారు కదా. అట్లా అనుకో, నువ్వు కూడా అలాగే పుట్టావు. డాడీ ఉంటాడు కానీ కనపడడు అంది. మా స్కూల్లో చాలామంది పిల్లలకి, నా ఫ్రెండ్స్కి, మన నైబర్స్ పిల్లలకి డాడ్ కనపడుతున్నాడు కదా. వాళ్ళందరి డాడ్ చక్కగా స్కూల్లో డ్రాప్ చేసి వెళ్తారు, గ్రౌండ్లో ఆడుకుంటారు, షాపింగ్కి తీసుకెళ్తారు. మన ఇంట్లో డాడ్ ఎందుకు ఉండడు? నేనెందుకు డిఫరెంట్గా ఉండాలి? నాకు డాడ్ కావాలి అంతే మారాం చేశాడు. నువ్వలా అడగకూడదు, నీకు మమ్మీ ఉంది కదా, అది చాలదు? మరి ఊహా మమ్మీ కూడా మమ్మీ అనే చెప్పావు కదా. ఇద్దరు మమ్మీలు ఉన్నారు కానీ డాడ్ లేడు అని మా ఫ్రెండ్స్ ఎగతాళి చేస్తున్నారు. నాకు డాడ్ కావాలి, డాడ్ కూడా మన ఇంట్లో ఉండాలి అన్నాడు వేద గట్టిగా.
గుండెల్లో బండపడినట్టయింది జనితకి. సర్లే, త్వరలో మీ డాడ్ని తీసుకువద్దాం, నువ్వు నిద్రపో. గుడ్ బాయ్స్ ఎప్పుడూ బ్యాడ్ క్వశ్చన్స్ వేయరు. నువ్వు గుడ్ బాయ్వా బ్యాడ్ బాయ్వా ఎలా అనిపించుకోవటం నీకు ఇష్టం చెప్పు అంది. వేద మొహంలో అసంతృప్తి. అడిగిన ప్రశ్నకి సమాధానం దొరకలేదు. మమ్మీ డౌట్ సరిగా క్లియర్ చేయలేదు. రేపు ఊహా మమ్మీని అడిగి తెలుసుకోవాలి. ఆమె అయితే జనిత మమ్మీలాగా ఎస్కేప్ అవదు, అన్నీ వివరంగా చెప్తుంది అనుకున్నాడు. నెమ్మదిగా వేద నిద్రలోకి జారుకున్నాడు. వేద వేసిన ప్రశ్నకి జనితకి నిద్ర పట్టలేదు. ఈ ప్రశ్న ఎప్పుడో ఒకప్పుడు ఎదుర్కోవలసి వస్తుందని తెలుసు, కానీ మరీ ఇంత త్వరగా ఎదుర్కోవాల్సి వస్తుందని అనుకోలేదు. బెడ్పై నుంచి లేచి వేదాకి దుప్పటి కప్పి ఊహా రూమ్ ముందు నిలబడి డోర్ నాక్ చేసింది. ఊహా వచ్చి తలుపు తీసింది. ఊహా, నిద్రపోలేదా? లేదు జనిత, కొంచెం ఫీవర్గా ఉంది. వచ్చి బెడ్పై కూర్చుంది. వేదా నిద్రపోయాడా? నాకు డాడ్ ఎవరు అని అడిగాడు. అది వరకు కూడా అడిగాడు. ఏదో ఒకటి చెప్తూ వచ్చాను. రేపు నిన్ను కూడా అడగవచ్చు, అది చెబుదామనే వచ్చాను. ట్వంటీ ఫస్ట్ సెంచరీ చివరికి వచ్చాం. సెక్స్ ఎడ్యుకేషన్ లేని దేశాన్ని మన దేశాన్ని చూశాను. రేపు స్కూల్కి వెళ్ళి క్లాస్ టీచర్తో మాట్లాడి రావాలి. ఆమె ఒకసారి కలవమని కాల్ చేసి చెప్పారు. వేద తోటి పిల్లలతో ఎక్కువగా గొడవ పడుతున్నాడట. అలాగే చిల్డ్రన్ సైక్రాటిస్ట్ దగ్గర అపాయింట్మెంట్ తీసుకోవాలి. అన్నీ నువ్వే నిర్ణయం చేసుకుని చెప్పేశావుగా, నేనేమన్నా హెల్ప్ చేయాలా అడిగింది ఊహ. నోనో, నేను చూసుకోగలను. జనిత, నాదొక అడ్వైజు. వేదాన్ని సైక్రియాటిస్ట్ దగ్గరికి తీసుకువెళ్ళటం దండుగనిపిస్తుంది. తనొక ఇన్సెమినేషన్ బేబీ అని చెప్పేస్తే ఏమవుతుంది? ఎప్పటికైనా నిజం తెలియాలి కదా. అవన్నీ తెలియటం అవసరమని నేను అనుకోవటం లేదు. డాడ్ కావాలని కూడా అడుగుతున్నాడు. చుట్టూ ఉన్న పిల్లలకి తండ్రి ప్రత్యక్షంగా కనపడటం చూస్తున్నాడు కదా. ఇంకెవరినైనా తీసుకొచ్చి తండ్రిగా పరిచయం చేయాలేమో, అదొక న్యూసెన్స్ నాకు అంటూ లేచి నిలబడి, నువ్వు పడుకో, గుడ్ నైట్ అని నీ కార్డు ఇస్తావా, మనీ కావాలి అంది. కార్డిస్తూ, ఈసారి మనీ చాలా తక్కువగా ఉన్నాయి జనిత, ఇక నుండి ప్రతి నెలా కూడా ఇలాగే ఉంటాయి. నేను ఫ్లాట్ తీసుకున్నాను, దానికి మనీ కట్ అయిపోతాయి అని చెప్పింది ఊహ. అదెలా ఊహ, నాకు మాట మాత్రం చెప్పకుండా అలా ఎలా ప్లాన్ చేశావు? మనం ఇప్పుడు ప్రతి నెల చాలా ఇబ్బంది పడాలి. అయినా ఇప్పుడు నీకు ఫ్లాట్ ఎందుకు? విసుగ్గా అంది. ఏమో, ఎలాగోలా నువ్వే మేనేజ్ చేసుకో. నాకు జాబ్ వచ్చి పదేళ్ళయింది. ఇంతవరకు కొద్దిపాటి ఆస్తి కూడా లేదు, గోల్డ్ కూడా లేదు. ఇప్పుడన్నా సేవ్ చేసుకోకపోతే కష్టం అని.
అంది. నీకు ప్రత్యేకంగా కావాలని ఎందుకు అనిపిస్తుంది? మన ఇద్దరిలో ఎవరికి ఉన్నా నీది కాకుండా పోతుందా? నేను నువ్వు అంటూ వేరు చేసి మాట్లాడుతున్నావు కొత్తగా. కొత్తగా కొన్ని విషయాలు తెలుసుకుంటున్నప్పుడు జాగ్రత్త పడాలని అనిపిస్తుంది కదా జనిత. ఏం తెలుసుకున్నావు? నీకు వేరుగా ఎసెట్ ఏర్పరచుకోవాలని అనుకున్నావంటే ఇదేదో సీరియస్ విషయమే. చెప్పు, ఏం తెలుసుకున్నావు? ఎదురుగా వచ్చి కూర్చుని కళ్ళల్లోకి సూటిగా చూసింది జనిత. నువ్వు ఆ షైనీతో చాలా క్లోజ్గా ఉంటున్నావు. ఆమె ఎక్కువగా ఇక్కడికి వస్తుందని, మీరిద్దరూ చాలా క్లోజ్గా మూవ్ అవుతున్నారని తెలుసుకోలేనంత పిచ్చిదాన్ని కాదు. నువ్వు అలా నన్ను మోసం చేస్తావని అనుకోలేదు. నన్ను నిర్లక్ష్యం చేస్తున్నావు. అలాగే వేదని నా దగ్గరకు కూడా రానివ్వటం లేదు. వాడు నాతో ప్రేమగా ఉండటం ఓర్చుకోలేకపోతున్నావు. రెండూ నిజమే. ఈ విషయంలో అబద్ధం ఆడాల్సిన అవసరం నాకు లేదు. నేను షైనీకి క్లోజ్గా ఉంటే నీకెందుకు అభ్యంతరం? మనమేమీ మ్యారేజ్ బాండ్ రాసుకోలేదు. నీతో లైఫ్ లాంగ్ ఉంటానని కూడా ప్రామిస్ చేయలేదు. ఇందులో నేను చేసిన మోసం ఏముంది? నువ్విలా అంటావని నాకు తెలుసు జనిత. అచ్చు స్త్రీ పురుష వివాహంలో ఎలాగైతే పురుషుడి ఆధిపత్యం ఉంటుందో అలాంటి ఆధిపత్యమే నువ్వు చూపుతున్నావు. ఇద్దరం ఇష్టపడ్డాం. పేరెంట్స్కి ఇష్టం లేకపోయినా వాళ్లకు దూరంగా ఇలా ముంబైలో బ్రతుకుతున్నాం. నీకు తల్లిని కావాలనిపిస్తుంది అన్నావు. అడాప్ట్ చేసుకుందాం అంటే ప్రెగ్నెంట్ అయ్యాననే ఫీలింగు, బిడ్డను మోయాలనే కోరిక ఉందన్నావు. నువ్వు తరచూ అనారోగ్యంతో బాధపడుతున్నావు. నువ్వెక్కడ బిడ్డను క్యారీయింగ్ చేయగలవంటూ జాలి చూపిస్తూనే ఆస్తమా ఉందని, జీన్స్ ద్వారా పుట్టే పిల్లలకు వస్తాయని నువ్వే ప్రెగ్నెంట్ కావటానికి నిర్ణయించావు. నువ్వే కన్నావు. రాత్రులంతా నేను వేదాన్ని కనిపెట్టుకుని ఉండటం, నువ్వేమో రాత్రుల షిఫ్ట్ ఉన్న జాబ్లో ఉంటూ పగలు రెస్ట్ తీసుకోవటం, నేనేమో రాత్రింబవళ్ళు చాకరీ చేయటం, నువ్వేమో నీ పేరున ఆస్తులు అమర్చుకోవటం, ఆఖరికి వేద స్కూల్ రిజిస్టర్లో తల్లిగా నీ పేరే వ్రాయించుకున్నావు. బిడ్డ, ఆస్తులు, సుఖం అన్నీ నీకు, కష్టం మాత్రం నాకు. పైగా నాపై మోజు తీరిపోయింది నీకు. కొత్త స్నేహాలు మొదలెట్టావు. వేద నాకు దగ్గరవ్వకూడదని కూడా ప్రయత్నం చేస్తున్నావు. నేనెలా అర్థం చేసుకోవాలి? తన మనసులో ఉన్నదంతా కక్కేసింది ఊహ. నువ్వు అతిగా ఏదేదో ఊహించుకుంటున్నావు. నేను నేను మోసం చేస్తానా? అంత మోసం చేసే దానిగా కనిపిస్తున్నానా చెప్పు అంటూ లాలనగా దగ్గరకు తీసుకుంటూ అడిగింది. జనితను పక్కకు నెట్టేసి కిటికీ దగ్గరికి వెళ్ళి నిలబడి, జనిత ఆస్తులన్నీ తన పేరునే అమర్చుకుంటుందని, నీకంటూ ఒక్క రూపాయన్నా దాచుకున్నావని మా అమ్మ అడిగిందాకా నాకు ఆ ఆలోచనే రాలేదు. ప్లాన్డ్గా పదేళ్లలో సేవింగ్స్ అన్నీ నీ పేరు మీద ఎసెట్గా మార్చుకున్నావు. నాకేమిచ్చావు?
ఓహ్, ఇదంతా మీ అమ్మ నీకు ఎక్కిస్తున్న ద్వేషం అన్నమాట. ఆమెకు మొదటి నుండి మన సంబంధం ఇష్టం లేదు. ఈ విధంగా నీ మైండ్ పొల్యూట్ చేస్తుంది. మనం పేరెంట్స్తో మాట్లాడకూడదని అనుకున్నాం, కానీ ఆ రూల్ని నువ్వు బ్రేకప్ చేస్తున్నావు. నాకు అది నచ్చలేదు అంది. మన విషయం వదిలేయి, వేదాకి ఏం చెప్దాం అనుకుంటున్నావు? ఏం చెప్పినా క్లారిటీ ఉండాలి. నన్ను అడిగాడు, నాకు మీ ఇద్దరూ అమ్మలైతే నాన్న ఎవరు అని. మేమిద్దరం ఫ్రెండ్స్, మేమిద్దరం కలిసి ఉంటూ నిన్ను పెంచుకుంటున్నాం అని చెప్పాను. నువ్వేమో నా పొట్టలో నుంచి పుట్టావు అని వాడికి చెప్పావు. పైగా నువ్వే అసలు మమ్మీవి, ఊహా మమ్మీ కేర్ టేకర్ లాంటిది అని చెప్పావంట. ఆఖరికి నన్ను కేర్ టేకర్ని చేశావు. దుఃఖాన్ని బయటకు రానియకుండా అరిమి పెట్టింది ఊహ. షటప్ ఊహ, నువ్వు వేద కలిసి నా మైండ్ తినేస్తున్నారు. మీ ఇద్దరూ ఎలాగైనా చావండి. దిండును తీసుకుని ఊహ మీదకి విసిరికొట్టి రూమ్ నుండి బయటకు వెళ్ళిపోయింది జనిత. ఊహకి చాలా తేలికగా అనిపించింది. ఎన్నాళ్లుగానో లోపలున్నది అంతా కక్కేశాక మనసుకు కలిగిన జ్వరం తగ్గిపోయినట్లు అనిపించింది. మార్నింగ్ మామూలుగానే డ్యూటీకి వెళ్ళిపోయింది. సాయంత్రం ఇంటికి వచ్చేసరికి వేద స్కూల్ నుండి ఇంటికి వచ్చేసి హోంవర్క్ చేసుకుంటున్నాడు. జనిత మమ్మీ స్నాక్స్ ఇవ్వకుండానే ఆఫీస్కి వెళ్ళిపోయింది అన్నాడు. బ్యాగ్ అక్కడ పడేసి ఫ్రెష్ అవ్వకుండానే త్వర త్వరగా స్నాక్స్ చేసిచ్చి తర్వాత ఫ్రెష్ అయ్యొచ్చి కాఫీ కలుపుకుని వచ్చి వేద ముందు కూర్చుని, జనిత మమ్మీ స్కూల్కి వచ్చిందా అని అడిగింది. స్కూల్కి రాలేదు కానీ నీకు లెటర్ ఇమ్మంది అంటూ బ్యాగ్లో నుండి లెటర్ తీసి ఇచ్చాడు. లెటరా? ఆశ్చర్యంగా చూస్తూ అందుకుంది. చదివిన ఆమె ముఖంలో త్వర త్వరగా రంగులు మారిపోయాయి. జనిత రూంలోకి వెళ్ళి చూసింది. అంతా ఖాళీగా కనపడింది. నిస్సత్తువుగా అక్కడే బెడ్పై కూలబడిపోయింది. ఏమైంది మామ్? వేద కుదిపి అడిగేంతవరకు తనే స్థితిలో ఉందో అర్థం కానంత అయోమయంలో ఉంది ఆమె. ఏం లేదు నాన్న, జనిత మమ్మీ ప్రమోషన్పై లండన్ వెళ్ళింది, అదే వ్రాసింది లెటర్లో చెప్పింది ఊహ. నాకు చెప్పకుండానే వెళ్ళింది మమ్మీ వెక్కుతూ అన్నాడు వేద. త్వరగానే వచ్చేస్తుంది, మమ్మీకి ఇలాంటి టూర్లు అలవాటేగా, నీకు నేనున్నాను కదా అంటూ దగ్గరకు తీసుకుంది. కానీ జనిత మమ్మీ ఇక ఎప్పటికీ రాదని, షైనీతో కలిసి ఎక్కడికో ఎగిరిపోయిందని చెప్పలేకపోయింది. సెవెన్ థర్టీకి తెలుగు క్లాస్కి తీసుకువెళ్ళింది. పిల్లలకి క్లాస్ చెప్తూ ఉంటే వింటూ రిసెప్షన్లో కూర్చుండిపోయింది. మధ్యలో పిల్లలకి ఫిఫ్టీన్ మినిట్స్ టెస్ట్ పెట్టి టీచర్ బయటకు వచ్చింది.
ఏమిటి ఊహ అంత డల్గా ఉన్నావు అని పలకరించింది. ఆమెతో ఊహాకి క్లోజ్నెస్ ఎక్కువే. జనిత విషయం చెప్పింది. అయ్యో ఇప్పుడెలా నీకు అని అడిగింది ఆమె. జాబ్ ఉంది కాబట్టి కొద్దిగా పర్వాలేదు, కానీ వేదాన్ని కూడా చూసుకోవాలి కాబట్టి ఆర్థికంగా ఇబ్బందే. ఇలా ఉంటుందని నేను అసలు ఎప్పుడూ ఊహించలేదు అంది దిగులుగా. ఒకప్పుడు మన అమ్మల కాలంలో పురుషుడు చేసినట్లు చేసింది జనిత. నువ్వు కూడా అంత గుడ్డిగా నమ్మాల్సింది కాదు అంది సానుభూతిగా. అసలు చిక్కంతా వేదాన్ని పెంచటంలోనే ఉంది. ఏం చేయాలో ఏం చెప్పాలో చాలా ప్రశ్నలే వేస్తున్నాడు. చెప్పినా అర్థం కాని వయసు. నేను ఒకటి చెప్తాను, ఏమీ అనుకోవు కదా ఊహ అడిగింది టీచర్. చెప్పండి టీచర్, మీ అడ్వైజ్ కూడా నాకు చాలా అవసరం. నచ్చినట్లు బ్రతికే హక్కు ఉన్నంత మాత్రాన, లైంగిక స్వేచ్ఛ వచ్చినంత మాత్రాన స్త్రీ పురుషుల మధ్య ఉండే సహజమైన సంబంధం రాణించినంతగా స్వలింగ సంపర్కాలు, సహజీవనాలు రాణించవు. పిల్లలు కావాలనుకుంటే తండ్రిని ఎన్నుకోవటం, తండ్రి ఎవరో సమాజానికి పరిచయం కాకుండా గుప్తంగా ఉంచటం, పిల్లల ఆలోచనలు, మానసిక స్థితి ఇవన్నీ ఆలోచించకుండా ముందుకు వెళ్ళిపోయారు మీరిద్దరూ. ఇప్పుడు జనిత తన దారి తను చూసుకుంది. పదేళ్ల కాలం తనతోనే లోకంగా బ్రతికాను, పిచ్చిగా ప్రేమించాను. చాలా ఈజీగా వదిలేసుకుని వెళ్ళిపోయింది. వేద కూడా తనకి అడ్డమనుకుంది. బాధగా చెప్పి కళ్ళు తుడుచుకుంది ఊహ. బయలాజికల్ నీడ్స్ విషయంలో మానవుడికి మిగతా జీవులకి తేడా ఉంది కదా, విచక్షణ కూడా ఉంది. సహజమైన మానవ సంబంధాలన్నీ ప్రకృతి పురుషుడు లాంటివి. నిజానికి పురుషులు అచ్చులు లాంటివారు, స్వరం కలవాడు. స్త్రీలు హల్లులు లాంటివారు. అచ్చుల సాయం లేనిదే హల్లులు పలకలేనట్లే పురుషుల సాయం లేనిదే స్త్రీలు ముందుకెళ్ళలేరు. పరస్వరం కలవాల్సిందే. స్వరాలు రెండు రకాలు ఉన్నట్టు పురుషుడు హ్రస్వములాగా బిడ్డ పుట్టుకు కారణంగానే మిగిలిపోవచ్చు, దీర్ఘములులాగా దీర్ఘంగా కొనసాగవచ్చు. భాష అయినా బతుకైనా పరస్వరం జతకూడనిదే అందగించదు. టీచర్ చెప్పినది విని పరస్వరం, ఎస్ పరస్వరం కావాల్సిందే అంది ఊహ. నేను చెప్పింది అర్థమైందా? ఏదో నాకు అలవాటైన భాషలో రీతిలో చెప్పుకుంటూ వెళ్ళిపోయాను అంది టీచర్. ఊహ నవ్వి అక్షరాల్లో భావాన్ని బాగానే అర్థమయ్యే విధంగా చెప్పారు టీచర్ మానవ సమాజం క్రమపద్ధతిలో సాగిపోవాలంటే తల్లి తండ్రి ఇద్దరూ అవసరం. మీలాంటి వాళ్ళు నేను ఇలాగే కంటాను, ఇలాగే పెంచుతాను అని అనొచ్చు, కానీ ఒంటరిగా పిల్లలను పెంచటం ఒంటరిగా పిల్లలను కన్నంత తేలిక కాదు. ఒంటరి మహిళలు ఎదుర్కొనే సమస్య కంటే భిన్నమైన సమస్య ఇది. లక్షాధికారైనా లవణమన్నమే తింటాడన్నది ఎంత నిజమో, పుట్టిన ప్రతి బిడ్డ తన పుట్టుకకి కారణమైన తండ్రిని చూడాలనుకుంటాడు. అలా అడగకుండా ఉండటమంటే ఎంతో క్లారిటీ రావాలి. అది మీరు అనుకున్నంత తేలిక కాదు ఊహ. వేదాన్ని నేను పెంచి పెద్ద చేస్తున్న కాలంలోనే జనిత రాదని, తన బిడ్డపై తనకు హక్కులు ఉన్నాయని అనదని గ్యారంటీ ఏమీ లేదు. చాలా సమస్యలున్నాయి, కానీ వాటిని ఫేస్ చేయటానికి సిద్ధంగా ఉన్నాను. వేదాన్ని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో వదులుకోను టీచర్, స్థిరంగా పలికింది ఊహ. మంచి నిర్ణయం, భుజం తట్టి మెచ్చుకుని ఆమె క్లాస్లోకి వెళ్ళిపోయింది. రాత్రికి తనని వాటేసుకుని పడుకున్న వేదాన్ని చూస్తూ, ఇప్పుడు వీడికి ఒక నాన్నని వెతకాలి. చాలా కష్టమే అయినప్పటికీ వెతకాలి. దొరుకుతాడో లేదో. తన వయసు థర్టీ టూయేగా, ట్రై చేయాలి. తన వంక ఆరాధనగా చూసే శ్యామ్ మదిలో మెదిలాడు. విన్నారు కదండి పరస్వరం కథ, రచన వనజ తాతినేని. ఈ కథ రెండు వేల పదిహేడవ సంవత్సరం ఆగస్ట్ అడుగు వెబ్ సాహిత్య మాసపత్రికలో ప్రచురితమైనది. మిత్రులకు ఒక విషయం చెప్పదలిచాను. ఈ కథ నేను వ్రాసిన తర్వాత దాదాపు రెండు సంవత్సరాల పాటు ప్రింటు పత్రికల అన్నిటి గుమ్మము ఎక్కి తొక్కి వచ్చింది. కానీ ఎవరూ ఈ కథను ప్రచురించలేదు. ఆఖరికి అడుగు వెబ్ సాహిత్య మాసపత్రిక వారు ఈ కథని ప్రచురించారు. ఎందుకంటే ఈ కథలో ఇతివృత్తము చాలా పోస్ట్ మోడర్నిజం థాట్స్తో ఆలోచించి వ్రాయబడింది. ఒక ఇరవై ముప్పై సంవత్సరాల తర్వాత ఈ సహజీవనాలు, లెస్బియన్స్, గేసు కలిసి ఉంటున్న సందర్భంగా వాళ్ళకి పిల్లలు పుట్టాలని కోరుకోవటము, ఆ పిల్లలను పెంచేటప్పుడు సమస్యలు రావటము, వీటన్నిటి గురించి ఆలోచించి నేను ఈ కథను రాశాను. కొంత ఈ కథ రాసి దగ్గర దగ్గర ఏడెనిమిదేళ్ళు అవుతున్నప్పటికీ నేను కొన్ని చోట్ల గమనించాను. ఈ కథలో నేను ఏదైతే రాశానో అలాంటి సమస్యలే కొంతమంది లెస్బియన్స్ ఎదుర్కొన్నట్లు అప్పుడు అనిపించింది. రచయితలు ఎంతో కొంత ముందు చూపుతో ఆలోచించి వ్రాస్తూ ఉంటారని. ఇదండి కథ వెనుక కథ. కథ ఎలా ఉంది? మీకు నచ్చిందా? మీ అభిప్రాయం ఏమిటి? కింద కామెంట్ బాక్స్లో మీ అభిప్రాయాలను తెలుపుతారు కదూ. మరొక మంచి కథతో మళ్ళీ ఒకసారి మీ ముందుకు వచ్చేస్తాను. అప్పటి వరకు సెలవు. మరి నా ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, Share చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్కి కూడా ఈ కథని వినిపిస్తూ ఉండండి. నమస్తే. Vanaja Tatineni.